కర్నూలు జిల్లాలో టమాటా ధరలు ఒక్కసారిగా పడిపోయాయి. కిలో టమాటా కేవలం రూపాయి నుంచి 2 రూపాయలే పలుకుతుంది. పత్తికొండ, ఎమ్మిగనూరు, ఆస్పరి, ప్యాపిలి మార్కెట్లో టమాటా ధరలు ఒక్కసారిగా పడిపోయాయి. 25 కిలోల టమాటా బుట్ట ధర కేవలం 30 నుంచి 50 రూపాయలే పలుకుతోంది. దీంతో టమాటా రైతులు లబోదిబోమంటున్నారు. పెట్టుబడి కూడా రావట్లేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వమే తమను ఆదుకోవాలని కోరుతున్నారు. ఈ ధరలతో సాగు ఖర్చు రావడం లేదని, పంటను పారబోయడం తప్ప మరో మార్గమే లేదని కన్నీరు మున్నీరవుతున్నారు అన్నదాతలు. కర్నూలు జిల్లాలో టమాటా ధరలు ఒక్కసారిగా పడిపోయాయి. కిలో టమాటా కేవలం రూపాయి నుంచి 2 రూపాయలే పలుకుతోంది. దీంతో అన్నదాతలు కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు. పత్తికొండ, ఎమ్మిగనూరు, ఆస్పరి, ప్యాపిలి మార్కెట్లో టమాటా ధరలు భారీగా పడిపోయాయి. 25 కిలోల టమాటా బుట్ట ధర కేవలం 30 నుంచి 50 రూపాయలే పలుకుతోంది. ఇక టమాటా రైతులు లబోదిబోమంటూ విలపిస్తున్నారు. పెట్టుబడి కూడా రావట్లేదు, తమను ప్రభుత్వమే వెంటనే ఆదుకోవాలని వారంతా కోరుతున్నారు. ఇక ఈ ధరలతో సాగు ఖర్చులు కూడా రావట్లేదని, పంటను పారబోయడం తప్ప మరొక మార్గం కనిపించట్లేదని రైతులంతా కూడా కన్నీరు మున్నీరవుతున్నారు. రైట్, మన విజువల్స్ లో కూడా చూస్తున్నాం. బుట్ట ధర కేవలం 30 నుంచి 50 రూపాయలే పలుకుతోంది. సాగు ఖర్చులు కూడా రావట్లేదని రైతులంతా కూడా టమాటాను అక్కడ ఉంచి కన్నీరు మున్నీరుగా విలపిస్తూ ఉన్నారు. తమను ప్రభుత్వమే ఆదుకోవాలి, ఇంత ఖర్చు పెట్టి టమాటాను సాగు చేసిన తమకు మరొక మార్గం కనిపించట్లేదు, పారబోయడం తప్ప అని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి ప్రసాద్ అందిస్తారు. ప్రసాద్, మనం చూస్తున్నాం కర్నూలు జిల్లాలో టమాటా ధరలు ఒక్కసారిగా పడిపోయాయి. అంటే కిలో టమాటా రూపాయి నుంచి 2 రూపాయలు పలుకుతోంది. రైతులంతా కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వం ఏమైనా స్పందించిందా? అప్డేట్స్ ఏంటి?
Hello hello hello. కర్నూలు జిల్లాలోనే టమోటా విస్తారంగా పండుతూ ఉంటుంది. ఆస్పరి, ఎమ్మిగనూరు, పత్తికొండ, ప్యాపిలి మండలాల్లో విపరీతంగా టమోటా విస్తారంగా పండుతూ ఉంటుంది. ఏదైతే మదనపల్లి తర్వాత అత్యంత ఎక్కువ టమోటాను కర్నూలు జిల్లాలో పండిస్తుంటారు. ఇప్పుడు కర్నూలులో మాత్రం టమోటా ధర పతనావస్థకు చేరుకోవడంతో రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మనం ప్రస్తుతం కర్నూలు మార్కెట్లో ఉన్నాము. కర్నూలు మార్కెట్లో ఉన్నటువంటి టమోటాను మనం చూడొచ్చు. ఏదైతే టమోటా ఉందో ఇక్కడ దాదాపు వచ్చేసి 20 రూపాయలు కేజీ అమ్ముతున్న ఆ సందర్భం కనిపిస్తూ ఉంది.
రైతులు మాత్రం, టమోటా రైతులు మాత్రం తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్న ఆ సందర్భం కనిపిస్తుంది. ఈ మనం ఏదైతే విజువల్ చూస్తున్నామో ఈ విజువల్స్ లో చూసేటువంటి ఆ టమోటా మాత్రం ఈ కర్నూలు జిల్లాలో మాత్రం ఎక్కువ టమోటా విస్తారంగా పండుతున్నది. వేల హెక్టార్లో టమోటా పండడంతో టమోటా ధరలు మాత్రం పూర్తిగా పడిపోవడంతో రైతులు మాత్రం ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మనం చూడొచ్చు, ఈ టమోటా బుట్ట వచ్చేసి 4 కేజీలు ఉంటుంది. ఈ 4 కేజీల టమోటా బుట్ట వచ్చేసి ఇక్కడ 50 రూపాయలు అమ్ముతున్న సందర్భం. అంటే 4 కేజీలు అంటే 12.5 రూపాయి కేజీ అమ్ముతున్నారు. మరి ఆ టమోటా రైతుల ద్వారా కొనుగోలు చేసేటువంటి ఆ బుట్టలు ఒక బుట్టలో వచ్చేసి 20 నుండి 25 కేజీల బుట్ట ఉంటుంది. అది 30 నుండి 50 రూపాయలు కొనుగోలు చేస్తున్నారు. అది అతి తక్కువ ధరకు రైతుల ద్వారా కొనుగోలు చేయడం, అదేవిధంగా వ్యాపారులు లాభపడుతున్నారు, రైతులు అదేవిధంగా వినియోగదారులు మాత్రం పూర్తిగా నష్టం వాటిల్లే ప్రమాదం ఏర్పడింది అనేది వినియోగదారులు, రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి కర్నూలు జిల్లాలో కనిపిస్తుంది.
Okay
ప్రధానంగా కర్నూలు జిల్లాలో మాత్రం టమోటా విస్తారంగా పండడము, రూపాయికి రైతుల ద్వారా కొనుగోలు చేయడంతో మాత్రము రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
okay
గిట్టుబాటు ధర లేకపోతే తమకు చాలా ఇబ్బంది కలుగుతుంది, ప్రభుత్వం ఆదుకోవాలని డిమాండ్ చేస్తున్నది. ఇప్పుడు పండించిన పంట గిట్టుబాటు ధర లేకపోతే రోడ్ల మీద పారవేస్తున్న పరిస్థితి కర్నూలు ఉమ్మడి జిల్లాలో కనిపిస్తూ ఉంది. Jhansi Rani.
right, thank you Prasad.